హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదిగో నిన్న మా ఇంట్లో భోగి రోజు మా అమ్మల ఇంట్లో బియ్యం పోతర్లు ఇచ్చాం కదా, ఈ రోజు మా ఇంటికి వెళ్తున్నాము. మా ఊరు కూడా పక్క ఊరేని. అలాగ బట్టలన్నీ చూపించుకొని వస్తాము. ఈ రోజు అంతా అక్కడ కాసేపు అయ్యాక ఈవినింగ్ అలా మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాము, ఆఫ్టర్నూనే వచ్చేస్తాము. ఇదిగోండి బాబు రెడీ అయ్యి వెళ్ళిపోయాడు. నేనే నేను కూడా రెడీ అయిపోయాను వెళ్ళడమని. బట్టలన్నీ రెడీ చేసుకున్నాను నైటే, ఒక కవర్లో పెట్టాను. ఇవన్నీ ఇప్పుడు తీసుకుని వెళ్తాను. ఆల్రెడీ వాళ్ళ బైక్ మీద ఉంది, రెడీగా ఉంది. ముందు కూర్చో చిన్న, ముందు కూర్చోవా? ఎక్కడికి వచ్చావురా బాబు? బాబు
బాయ్. ఎక్కడికి వెళ్ళావు?
ఆ చెప్పు, ఏ ఊరు
ఏ ఊరు ఇది? పాలూరు.
చెప్పు.
అను పాలూరు.
ఇటురా ఇటు, ఇదిగో లోపలికి.
లోపల పా, సరేపా.
అది ఫ్యాన్ చిన్న
ఆ అక్కడ ఉందిలే ఫ్యాన్, రా. ఆ బాపా పద.
ఫ్యాన్
ఫ్యాన్ టచ్ చేయకూడదు.
ఏయ్
ఆ ఫ్యాన్ టచ్ చేయకూడదు. ఎక్కడికి వచ్చావు? ఆ అది పడే వద్దమ్మా, రా బాబు. పీకబు పీకబు. ఆ పువ్వుది తాతకు చెప్పి I love you.
I love you, I love you, I love you, I love you, I love you.
తాతగారు డాడీకి చెప్పు ఇప్పుడు.
తాతగారు I love you, daddy.
దాది Nani అన్ని మెకానిక్లే.
Mechanic engineer. Mechanic
ఇప్పుడు వెళ్ళిపోతాడు తాత, వెళ్ళిపోతాడు.
రా తీకు రా తీకు.
బాబు నవ్వుతాడు.
పర్లేదు, కామెడీ.
పెద్ద తాత మా కిషోర్ బాబు.
నవ్వడు, సరదా అలాంటివి. ఇదిగో బాబు.
డాన్స్ చేయి, డాన్స్ చేయి. బాబుకి మీరు రా రా అయ్యా మన తిరుగుతున్నా.
ఇందా ఆడు చూస్తున్నాడు. ఆ చెయ్యు.
రా అయ్యా రా రా.
వినాయక చవితికి వేస్తామయ్యా? వినాయక చవితి అప్పుడు
వినాయక చవితి చేసాము. ఏంటి
వెయ్యు, వెయ్యి మాయా.
కనుకొట్టు కనుకొట్టు. అయ్యా అయ్యా ఆహా అయ్యా.
మాయ నిల్చునేవా? ఇందులో ఉంటదంటవా? వస్తుందా? ఎండలోనే బాగా వస్తుంది. ఇందులో ఉంటదంటవా? వాటర్ ఉన్నాయా? నాకు కొబ్బరికాయ వెళ్ళడం వచ్చు, కానీ కత్తి పెద్దగా ఉంది కదా.
అవి రికార్డ్ అవుతాయి ఉండు. ఏం అవ్వదు. అలా అయితే మా అమ్మకి అందరికీ తీసాను. మాటలు మీరు ఆడితే స్లోగా వస్తాయి, నేను ఆడితే నాకు మైక్ ఉంది కాబట్టి కొంచెం దీనిగా. మా అమ్మల ఊరు నుంచి ఇప్పుడు మా ఊరు వచ్చాము. ఇదిగోండి కొంచెం కొంచెం వండుతున్నాము. ఒకసారి ఇది కూరగాయలు పెట్టాను, బాయిల్ అవుతున్నాయి. ఇదిగో పాయసం కిట్ సైడ్ పెట్టాను. ఈ ఇంకో మామయ్యలు ఉన్నారు, వాళ్ళ ఇంటి దగ్గర కూడా పండగే. సో ఎక్కువ ఎక్కువ వండితే చల్లవని అందుకు కొంచెం కొంచెం వండుతున్నాము. తగిలిపోయిందా కొంటికి? కొంట్లోకి వెళ్ళిపోయింది. ఆకుల్లోనే కదా. ఆ నాకు తెలియదు, ఒకసారి చూడు. వేస్తాను, వీటికి సరిపోయలే అంటే ఇంకేస్తారా? ఇవ పసుపు ఇవన్నీ అందులో వేసేస్తాను. బియ్యంకి లేదు, ఇది సరిపోతాయా? పెట్టాను, పసుపు పెట్టాను. చింతకాయలు అర్థం ఇవి మనం వేయం కదా అక్కడ. నల్ల జీడిపప్పు, నల్ల జీడిపప్పులు ముజ్జల్లో వేయం కదా, ఇక్కడ వేస్తారు.
కొట్టు
వేసే రెండు చేతులతోని దోశలు వేస్తారు కదా. బాబు చెయ్యి వేయించడం వచ్చిన తర్వాత
అప్పుడు అప్పుడు చదువుతారు కదా.
ఆడు పట్టుకుంటాడు.
అలా చల్లటి
వీడియో లాంగ్ వీడియో తీసి
వీడియో తీసాను.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తుపారే సర్వానురూపాన్ని విచిత్య నామాని కృత్వా అభివదం యదా ఆస్తే. అక్కడ పెట్టేసి నమస్కారం చేయాలి. ఈ కూరల మీద కూడా చేయి వేసి ఆ డబ్బులు తీసుకోమ్మా.
ఈ తులసిరా ఉన్నాడా మా పిల్లడు ఉన్నాడా?
ఇది చేయకు.
మీ చిన్న
రాంగ్ అటు మనం అటు వెళ్ళిపోతారు, గాబరా అయిపోతారు.
స్థాపితే పురుషస్తవా తేన దేవా సఫలం ప్రాప్తి
చిన్నమ్మ.
లాంగ్ వీడియో తీసి
పునర్జన్మని జన్మని.
హలో
నాకు ఈ ఊరు తెలియదు. నాకు ఫోన్లో ఎలాగో వచ్చి అర్థం అవుతుంది.
హలో
నాకు వెనక్కి ఇప్పుడు ఎవరెవరో వచ్చారు.
చిన్నమ్మ.
తీసావు కదా ప్రమీల?
ఇప్పుడే లాస్ట్ ఆఖరిలో తీసాను, ఫోన్ చేసుకుని
ఏ ఇల్లు?
చివర ఆ చివర చివర ఉందా రాము
ఈ ఇల్లా? ఎవరు తీసా?
మాది ఎక్కడ లేదు బాబు.
ఈ ఇల్లు ఎవరిది?
ఇది అక్కడ
పక్కనేనా?
కొబ్బరికాయ కూడా ఇచ్చేయాలి కదా వాళ్ళకి, కొబ్బరికాయ ఇవన్నీ.
అన్నీ ఇచ్చేయాలి.
ఉండు ఆకాశమే.
అయినంత మనసా పట్టించింది.
అవునులే తర్వాత
తగ్గు తెచ్చాను, వేసాను.
పంతులు వెళ్ళిపోండి, పంతులు వెళ్ళిపోండి, పంతులు
ఎవరు వస్తారు అని వస్తారు.
ఆ ఇంటికి రామ్.
వెళ్ళిపోండి పక్కింటికి.
ఆ రామ్మకి వెళ్తుంటే పిలిచాను నేను.
ఫస్ట్ పాయసమే కదా
నాకు అడుగు.
ఏ ఇది లడ్డులో వచ్చింది. బాబెట్ అయిపోయినా
నా ఒరుస్తావరు తీసుకెళ్ళి మరి మామూలు అన్న వేయర్లే. గంట ఉంది కదా అక్క అందులో.
అది ఇది
పప్పులు తీసేవలసి పా ఇది పెట్టాల్సింది ఆ పాయసం కాదు.
పాయసం ఫస్ట్ మరి తీపి అయిపోద్ది కదా. వాడు
ఆ పంతులు వెళ్ళలేదా అమ్మమ్మలు అక్కడికి?
నార్మల్గా అలా తినలేదు, ఇలా తినేసాడు ప్లేట్.
మరి ఎవరింటికి వెళ్ళాడు? మంచి పంతులు.
తయారు భోజనం తింటాం.
ఆకుతో ఆడు తినేసాడు ప్రదీప్ కక్కేసి.
తాత తినవు కదా.
ఇటు వచ్చేయండి, లైటింగ్ వస్తుంది. తాతకు దండం పెట్టవా? అదిగో తాత అక్కడ ఉన్నాడు. చింతాత ఎక్కడ నడుపుతుంది? సారీ, ఈ రూమ్ లో ఉన్నాడు, నడుపుతుందా?
పెద్ద అమ్మమ్మకి పెద్ద నలభై అంటారు కదా.
ఇదిగో అదా ఫోటో, రేషన్ కార్డ్ ఫోటో తీస్తాం. ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? నీకు చిప్స్ నీకు చిప్స్ కావాలా వద్దయితే చెప్పు. నాతో మాట్లాడతావా లేదా? మాట్లాడు.
హాయ్ అత్తాను.
అది ఉండి తిండావును ముందు, నోట్లో ఎలా పెట్టేసింది. చిప్స్ కావాలా?
నువ్వు చిన్నప్పుడు
పెద్దగా మళ్ళీ రాదు. రోజు వస్తున్నాయి.
హాయ్ అన్నయ్య.
వీడియో ఇది అప్లోడ్ చేసేస్తాను అందులోనే.
అన్ని ఎడిట్ చేసి, అంటే మార్నింగ్ నుంచి ఇప్పుడు చేస్తున్నాను అది అలా. మీరు మీ ఇద్దరు ఫోన్ లో కూడా గంటల తరబడి మాట్లాడతారు, వచ్చారు కూడా సైడ్ ని కూర్చొని మాట్లాడుకుంటున్నారు అత్త కోడలు, అత్త మేనకోడలు. ఇదిగోండి మా పెద్ద మమ్మీ కూతురు. సిగ్గు
నాకేం మాట్లాడాలి అర్థం కావట్లేదు.
ఉండు, మనకేదో పెద్ద సిగ్గున్నట్లు పెళ్లి కూతురులా తలవాలు చేస్తున్నావు కిందకి.
సిగ్గు అందరూ చూస్తారని సిగ్గుపడుతున్నా.
అబ్బో నీ హెయిర్ స్టైల్ బాగుంది అమ్మా. మా అక్కది నీది ఇప్పుడు పెద్ద ఇంతలా ఉంది కదా జుట్టు.
మాది బిగ్.
నాకు క్లిప్ ఇచ్చి నిర్మా.
తీసుకో తిరమ్మయ్యా.
ఏనా
మంగళవారం తిరం.
ఇద్దరున్నా
ఇద్దరు తిరం. అబద్ధం నాకు తినకపోతే తిన్నాను లేకపోతే
ఏమో తినేస్తాను. ఫోన్ చేసిందే బేగుండి ఏడు బేగుండి ఏడు పాలు ఉంటే తెచ్చినాడు.
ఆ పప్పు నాన్న
తిన్నదాన్ని ఏదో రాయించాడు తినదా మా మామయ్య, మా నడి బాబ. హాయ్ ఫ్రెండ్స్, మా దీపిక మాత్రం గొప్ప కయ్యాసు ఫ్రెండ్స్.
బాబులే ఆడు తెల్లవారు వేగం లెగిసిపోయాడే. ఏ లిషి దా ఒకసారి.
లేడా?
అవునా?
లిషి నీ పళ్ళు చూపించు. నీ పళ్ళు బానే ఉన్నాయి, చెల్లివి పుచ్చిపోయి కదా.
అయ్యా అతనికి వచ్చి
ఇటు తీరా, ఇటు పిలు.
ఆడదే అమ్మా.
ఈడిపై ఎత్తుకోలేవు నువ్వు బాబు.
ముద్దు పెట్టు జాన్, జాన్ ముద్దు పెట్టు.
బాబు ముద్దు పెట్టి అమ్మ, ముద్దు పెట్టి.
రాయ్.
ఏ చిరాకు ఎందుకే?
అయ్యా మనం రేపలే ఇలా తీసి ఇలా పెడతా.
ఏయ్
బట్టలు తీసేస్తాను.
అది రాకపోతుంది, భయం లేదురా.
చిన్ని పాప.
ముద్దు పెట్టి ఏడదు, ముద్దు పెట్టి, ముద్దు పెట్టి ఏడదు,
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టలేదు.
ముద్దు పెట్టి పాప ఏడదు. ముద్దు
ఏ
తప్పు.
ఏం చేశాడు దుర్గా బాబు? ఉన్ని ఉన్ని ఉన్నిలే ఉన్ని, అవి ఎక్కువేం కాదు
కొడేస్తున్నా కొడ
పాప నాకు డౌట్ వచ్చింది. లావు కనిపిస్తుంది.
మరి కనిపిస్తుంది. లావుగా బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నా.
బాయ్ బాయ్, వెళ్ళిపోతున్నాను నేను మా ఇంటికి. ఊరు వెళ్ళిపోతున్నా నాన్న. బాయ్ బాబు, బాబు బాయ్. ఎప్పుడు రాయండి ఒక పది రోజులు.
నేను చెప్పాను మా అమ్మకి వెళ్ళండి ఇద్దరు అని అన్నాను.
అది సరదా వస్తే అమ్మ నచ్చిన వాళ్ళు వస్తే పెద్ద బాబుకి రమ్మన్నా.
నాకు కాపాడు.
నువ్వు సైడ్ లేకమ్మా, అమ్మ సైడ్ లేదు.
ప్రమాదంలో ఉన్నది.
నీకు తాత తీసుకెళ్తాడు జాను, ఓకేనా?
ఈ బండి ఎత్తి
చూసినా?
నువ్వురా నువ్వురా దుర్గా, నువ్వు బాబాయికి ఎక్కు. దుర్గా
బాగున్నా పాప కదా
అయ్యే నాన్న అప్పుడు సపరేట్ చేస్తే ఏడుస్తాడు బాబు. ఆ ఏడుస్తాడు, దానికి దించు, అప్పుడు దించితే ఏడుస్తాడు.
లేకండి. ఏ పెడతాను వెళ్ళిపోతా. ఇదే వెళ్ళిపోతా.
ఏ ఏ, దుర్గా ఆగు, చూడొచ్చు తగిలేస్తుంది. దుర్గా బాయ్. దుర్గా వాడు ఏడుస్తాడని వాడికి బైక్ ఇప్పుడు. ఆ బాయ్.
నిర్మల పరుగు తెయ్యాలి కదా.
నిర్మా టైర్ గాలి తగ్గినట్లుంది కొంచెం.
ఒకసారి ఎక్కిందంటే తప్పుదా?
గాలి తగ్గిందే.
నాకు తెలీదు. అంటాను కారం.
బాయ్. ఓ ఇటు నుంచే వెళ్తారా? ఆ బాయ్. ఇది కిరీటం పెట్టు, కిరీటం చేయి, బాగా చేసావు నువ్వే. అశ్వంత్ నీదేది?
ఆడదిలుగా ఆడ
ఫస్ట్ కిరీటం పెట్టు.
కిరీటం.
ఇదిగోండి సంక్రాంతికి అందరు ఇలాంటి ముగ్గు వేస్తారు, పన్నెండు వారాలు వచ్చిన ముగ్గు. నాకు వచ్చినట్లు నేను వేస్తున్నాను. ఇదిగోండి ఇవి మా సైడు సంక్రాంతి రోజు ఇలా చేస్తారు గొబ్బెమ్మని. అదిగోండి పేడ, పేడకి పసుపు బొట్లు పెట్టేసి ఇవన్నీ పెడతారు. ఇవేవో పువ్వులు ఉంటాయి కదా, ఇవి దుచ్చిన పుల్ల, ఇవి దుచ్చిన పుల్లు, ఇంకా మ్యాంగో పువ్వులు, జీడి పువ్వులు, శంకు పువ్వులు అన్ని.
చీడు పువ్వు, మాటి పువ్వులు, బంతి పువ్వులు.
దాంతో ఇవి దీపాలు. ఆ ముగ్గు ఉంది కదా, ఆ ముగ్గు మీద పెట్టేసి ఇంటి పైన పెడతారు పూజ చేసి. ఇప్పుడు ప్రతి ఒక్కరు అలా చేస్తారు. మా తాతయ్య చనిపోవడంతో సంక్రాంతి గొబ్బెమ్మ పెట్టరు, నార్మల్ గా భోగి ఒకటే చేస్తారు. ఈ సంక్రాంతి రోజు అయితే మా ఊర్లో ఇలా చేస్తారు. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.